Hi friends, అందరూ బాగున్నారా? ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? కనిపిస్తూ ఉంది కదా మీకు స్క్రీన్ మీద, కొర్రమేను చేప. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొర్రమేను. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీలో ఎంతమందికి కొర్రమేను అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చూసారా వాళ్ళు చేసే క్లీనింగ్ ప్రొసీజర్ ఎంత బాగుందో. మా వారు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు. ఇవాళ రెండు కేజీల కొర్రమేను కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. వాళ్ళు చూసారా చేప ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా మంచి మంచిగా పీసెస్ కట్ చేసి ఇచ్చారు కదా, పెద్ద పీసెస్ చాలా బాగా వచ్చింది. వాళ్ళు ఇలా చేసినప్పటికీ దీంట్లో ఇంకా కొంచెం నీసు వాసన ఉంటుంది. మనం మళ్ళీ డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. వాళ్ళు చూస్తానికి ఇంత నీట్గా చేశారు. కొంతమంది డైరెక్ట్ ఇలాగే చేసుకుంటారు తెలియక, కానీ కాదు, మంచిగా క్లీన్ చేసుకోవాలి. నీసు వాసన లేకుండా ఉండాలి అంటే దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేయాలి. ఇవి రెండు వేసిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద కూడా వేస్తే దీంట్లో ఉన్న నీసు వాసన అనేది లేకుండా చాలా పర్ఫెక్ట్గా డీప్ క్లీనింగ్ అవుతుంది. ఒక నిమ్మకాయ బద్ద కూడా దీంట్లో వేసుకొని పిండుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. నేను ఈ రెండు కొంచెం కలవాలనేసి ఇట్లా పసుపు ఉప్పు వేసి తిప్పి తర్వాత ఒక నిమ్మకాయ చెక్క పిండుతున్నాను. చూసారా, ఒకటి సరిపోతుంది. ఇలా పిండటం వల్ల నీసు వాసన అనేది ఉండదు. ఖచ్చితంగా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి చేయి పెట్టకుండా మనం గిన్నె పైకి అంటూ చేస్తే మొత్తం ఇట్లా క్లీన్ అయిపోతుంది. చూసారా, నేను ఐదు సార్లు నీట్గా కడిగాను. ఎంత బాగా వచ్చిందో డీప్ క్లీనింగ్ చాలా బాగా వచ్చింది కదా. ఇంక మనం దీంట్లోనే మ్యారినేట్ చేసుకుందామండి. ఇవాళ నేను చేసే స్టైల్లో ఖచ్చితంగా కొర్రమీను పులుసు చేయండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఒక స్పూన్ ఉప్పు వేసాను కదా. అలాగే ఇలా చేసుకోవటం వల్ల బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఈ కర్రీని చేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, చాలా ఈజీ అండి, తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. అలాగే కొంచెం ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. మళ్ళీ మనం కర్రీలో కూడా వేసుకుంటాం, అందుకని రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. చూసారా, ఉప్పు, పసుపు, రెండు టేబుల్ స్పూన్లు కారం, అలాగే రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మనం చేసేది రెండు కేజీలు కొర్రమీను కాబట్టి నేను చెప్పేది మీకు రెండు కేజీలకి కొలత. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలి. చాలా బాగుంది, ముళ్ళు తక్కువగా చాలా టేస్టీగా ఉంది. ఒకప్పుడు ఇది తిన్నాము కానీ అప్పుడు దీని విలువ తెలియలేదు. ఇప్పుడు తింటూ ఉంటే టేస్ట్ సూపర్గా ఉంది. అన్ని చేపలు ఒక ఎత్తు, ఈ చేప ఒక ఎత్తు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఇలా మొత్తం మ్యారినేట్ చేసి దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారా అంత ఎంత బాగా కలిసిందో, ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మనం దీంట్లోకి చింతపండు నానబెట్టుకుందాం అండి. ఒక హండ్రెడ్ ఎంఎల్ చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే చేతి గుప్పెడకంతా వచ్చి కొంచెం ఎక్కువే ఉండాలి. మీకు అట్లా అర్థం కాకపోతే కొలత వేసుకోండి. హండ్రెడ్ ఎంఎల్ ఖచ్చితంగా ఉండాలి రెండు కేజీలకి చింతపండు. మీరు కొంచెం పులుపు తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి, ఒక యాభై గ్రాములు. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసి నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. నేను చేస్తున్న రెండు కేజీలకి కొంచెం ఎల్లుడుపు బాండి తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అక్కడ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను కదా, ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. చేపల కూరలో ఆయిల్ ఎక్కువ ఉన్నప్పుడే కొంచెం అది టేస్టీగా ఉంటుంది కదా. ఇక్కడ నేను కొంచెం చెక్క లవంగాలు వేసుకుంటున్నాను. చెక్క ఒకటి మధ్యలో కట్ చేసి లవంగాలు నాలుగు, యాలకులు రెండు వేసాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మూడు ఉల్లిగడ్డలు వేసుకున్నానండి, చిన్నవి. పెద్దవి అయితే రెండు తీసుకోండి. ఇలా చిన్నగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగా వస్తుంది గ్రేవీ లాగా. అలాగే పులుసు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసుకుంటుంది ఇవాళ పులుసు కాబట్టి నేనైతే మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను పొడుగ్గా కట్ చేసి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. చేపల కూరలోకి పుదీనా వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అలాగే నీసు వాసన కూడా రాదు కదా. మనం ఆల్రెడీ డీప్ క్లీనింగ్ చేసాం. అలాగే ఇది కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ఈ మొత్తం లైట్గా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ఒక టమాటా వేసుకోవాలి. పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నాను నేను, ఒకటి సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేసినా కానీ టేస్ట్ మారిపోతుందండి. ఒకటి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవి కూడా లైట్గా త్వరగా మగ్గటానికి దీంట్లోనే కొంచెం మనం కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. నేను చేత్తో వేసాను, మీరు స్పూన్తో వేసుకోండి మీకు కొలత తెలియాలంటే. ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఇవి రెండు ఇలా వేయటం వల్ల ఇవి త్వరగా మగ్గుతుంది. కొంచెం కొంచెం వేసాను, ఆల్రెడీ మనం చేపల్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం వేసాను. ఉప్పు సరిపోతే తర్వాత వేసుకుందామండి. ఈ లోపల ఇవి ఫ్రై అవుతూ ఉంటే మన ఛానల్ కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. రెండు కేజీలకి రెండు టేబుల్ స్పూన్లు. నాకు ఏదైనా చేత్తో వేయటం అలవాటు, అందుకని చేత్తో వేస్తున్నా. ఇదైతే రెండు టేబుల్ స్పూన్లు, మీరు కొలతలతో తీసుకోండి. అలాగే ఇదంతా పచ్చివాసన పోయేలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇది లైట్గా పచ్చివాసన పోయింది కదా. మనం దీంట్లోనే మళ్ళీ చూసుకొని కారం కూడా వేసుకోవాలి. అక్కడ వేసిన కారమే కాదు, మళ్ళీ ఇక్కడ కారం వేసుకోవాలి మనం. వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను ఇక్కడ నేను. మామూలుగా మా ఇంట్లో కారం అయితే మూడు టేబుల్ స్పూన్లే సరిపోతుంది. ఇది కొనుక్కొచ్చిన కారం కాబట్టి ఇంత పట్టిందండి. చూసారా కలర్ కూడా ఎలా ఉందో, ఎర్రగా. బయట కారం ఏదైనా అలాగే ఉంటుందండి. ఇప్పుడు మొత్తంకి మనం రెండు కేజీల చేపలకి మూడు టేబుల్ స్పూన్నర కారం వేసామండి. ఇది వేసిన తర్వాత కొంచెం సేపు ఇలా వదిలేస్తే సరిపోతుంది. మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేపలన్నీ తీసుకొని ఇలా వేసుకోవాలి. అన్నీ ఇలా వేసేసుకోవాలండి. నేను ఒక్కోటి ఏమి వేయట్లేదు, లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి. అది కాక ఈ చేపకి ఏం కాదు, ఇది ఉడికే కొద్దీ చాలా గట్టిగా అవుతుందండి. అన్ని చేపలు వేరు, ఈ చేప వేరు. నేను ఎన్నిసార్లు చేశాను కానీ దీన్ని అంతగా గమనించలేదు. ఇది మాత్రం చాలా బాగుంది. వేరే చేప ఏదైనా సరే ఉడికిపోయే కొద్దీ మెత్తగా అవుతుంది కదా, ఇది ఉడికే కొంచెం గట్టిగా అవుతుంది. అసలు ఈ ఫిష్ కర్రీ కూడా ఎట్లా ఉందంటే చికెన్ తిన్నంత టేస్టీగా ఉంది. ఇప్పుడు చికెన్ తినకూడదు కాబట్టి తప్పకుండా మీరు కూడా ఫిష్ తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. కొర్రమీను దొరికితే ఖచ్చితంగా తెచ్చుకోండి. అలాగే మనం ఇందాక చింతపండు తీసుకున్నాం కదా, అదంతా గుజ్జు తీసేసాను నేను. ఎంతవరకు తీయాలంటే దాంట్లోంచి చింతపండు అయిపోయే వరకు, ఇది ఎలా అయిపోయే వరకు తీసాను నేను. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ గిన్నె నిండా వచ్చింది నాకు చింతపండు. అంటే రెండు కేజీలు చేపలు కాబట్టి చింతపండు పులుసు నాకు పట్టింది. కొంచెం తిక్కుగానే తీసుకున్నాను నేను చింతపండు. దీనికి మళ్ళీ మనం చూసుకొని వాటర్ పోసుకోవాలి. నేను ఇప్పుడే వేసాను కాబట్టి గెంటతో కొంచెం కలిపాను, ఎక్కువ కూడా కలపలేదు నేను, మామూలుగా ఒకసారి అట్లా అన్నాను. అలాగే ఇక్కడ వాటర్ పోస్తున్నాను నేను. నేనైతే చేప మునిగే వరకు వాటర్ పోసుకున్నాను.
మీరు చూసుకొని పోసుకోండి. మీరు ఇందాక ఏ గిన్నెతో అయితే తీసుకున్నారో ఆ గిన్నెతో వన్ అండ్ హాఫ్ అయితే గ్రేవీలాగా వస్తుంది, ఒక రెండు అయితే ఇట్లా పులుసులాగా వస్తుంది. మాకు పులుసు కావాలి కాబట్టి చేపల కూర కల్లా పులుసు ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఆ గిన్నెతో రెండు రెండు గిన్నెలు వాటర్ తీసుకున్నాను. మీకు చవతం కోసం కొలత చెప్తున్నాను. నేనైతే ఒక జాంపుగా పోసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒక గిన్నె చింతపండు, రెండు గిన్నెల వాటరు, రెండు కేజీలకి నేను చెప్పిన కొలత. ఇవన్నీ చూసుకొని పక్కా కొలతలతో మంచిగా చేసుకోండి. ఇంకా మనం ఇలా వాటర్ పోసిన తర్వాత ఇవి అసలు కదిలించొద్దు. ఇలా మూత పెట్టుకొని మనం దీన్ని ఉడికించుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. చూసారా, ఇది సగం ఉడికింది కదా. ఇందాక మనం దీంట్లో ధనియాల పొడి వేయలేదు, అందుకని ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఇక్కడ టేస్ట్కి సరిపడా గరం మసాలా కూడా వేస్తున్నాను. మనం ఆల్రెడీ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పోపులో వేసేసుకున్నాము, అందుకని ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా గరం మసాలా చూసుకొని వేసుకొని నేనైతే హాఫ్ వేసాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసాను, సరిపోతుంది. గంట పెట్టకుండా ఇది చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్లాత్తో మనం బాండిని పట్టుకొని అటు ఇటు చిన్నగా తిప్పుకోవాలి. చేపల కూరని సేమ్ ఇంక ఇలాగే చేసుకోవాలండి. గెంట అయితే అస్సలు పెట్టకూడదు, ముక్క విరిగిపోతుంది, తెలుసు కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అలాగే బ్యాచిలర్స్ అయినా ఫ్యామిలీస్ అయినా చాలా సింపుల్గా చూసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఉప్పు చూస్తున్నాను, పులిపేసాను కాబట్టి. చాలామందికి తెలియక చింతపండు పులుసు వేసిన వెంటనే ఉప్పు చూస్తారు, అలా ఎప్పటికీ చూడకూడదు. కొంచెం ఉడికిన తర్వాత ఇలా చూసుకొని వేసుకోవాలి. అయితే నాకు సరిపోలేదు, అందుకని ఒకటేసి కొంచెం వేస్తున్నాను, ఒకటే బావు చూసుకొని వేసుకోండి. సాల్ట్ మీకు సరిపడా చూసుకొని. ఎందుకు ఉడికిన తర్వాత అని చెప్తున్నానంటే వేయంగానే ఏది తెలియదండి. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మొత్తం వాటర్లో అబ్జర్వ్ అవుతుంది కాబట్టి అప్పుడు చూసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోతాయి. నాకైతే అన్నీ సరిపోయినాయి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తీసి ఇలా తిప్పుకుంటున్నాను. ఎందుకు అంటే మొత్తం ఈవెన్గా ఉడకటానికి ఎప్పుడైనా ఇలాగే చేయాలి, గంట పెట్టొద్దు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇది మూత పెట్టుకొని ఇంకా ఒక ఫిఫ్టీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసామా, చూసారా ఎంత బాగా వచ్చిందో. గ్రేవీ కూడా కొంచెం దగ్గర పడింది కదా. నేను కావాలనే చారు పోసాను అన్నాను కదా, మీకు గ్రేవీలా కావాలంటే కొలత ప్రకారం వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పొడి వేస్తున్నాను. ఈ పొడి చాలా ఇంపార్టెంట్. ఆవాలు, మెంతులు, జీలకర్ర చేసిన పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను నేను, చూసుకొని వేసుకోండి. రెండు కేజీలకి నేను వేసిన క్వాంటిటీ ఇది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఇంతే తిప్పుకోవాలి. గంట అయితే అస్సలు పెట్టకండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే తెలియక చాలామంది పెడుతూ ఉంటారు, అప్పుడు పీసెస్ అన్నీ విరిగిపోయినట్టు అవుతాయి కదా. అలా అవ్వకుండా ఉండటం కోసం ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చూసుకొని గ్యాస్ ఆపేసుకోవటం. ఇది రెడీ అయిపోయిందండి. ఫైవ్ మినిట్స్ ఉడికింది. నేను చివరిలో కొత్తిమీర వేసి చూపిస్తున్నాను చూసారా.
కొర్రమీను పులుసు చూస్తుంటేనే నోరూరుతుంది కదా, సూపర్గా ఉంది. అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం చేస్తాను. ఇది రెడీ అయిపోయింది, గ్యాస్ కట్ కట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయటానికి నాకు ఇంకా బూస్టప్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కొరమేను పులుసు నచ్చిందని అనుకుంటున్నా. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టండి. Bye friends.